తెలంగాణ రాష్ట్రం నిజామాబాద్ జిల్లా బాల్కొండ మండల కేంద్రంలో ఉన్నటువంటి Mjp మహాత్మా జ్యోతిబాపూలే పాఠశాల జూనియర్ కళాశాల మరి ప్రిన్సిపల్ హైమావతి మేడం గారి యొక్క సన్నిధానంలో మనం ఉన్నాము. పాఠశాలకు సంబంధించిన, జూనియర్ కళాశాలకు సంబంధించిన స్థితిగతులపై మరి ఎలాంటి పరిస్థితి ఉందో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఐదవ తరగతి నుంచి మరి పదవ తరగతి వరకు విద్యార్థులు విద్యను అభ్యసిస్తున్నారు. అలాగే ఇటీవల ప్రభుత్వము నిర్దేశిత ఉత్తర్వుల ప్రకారంగా మరి మాధ్యమిక తరగతుల మట్టుకు తీసుకున్నట్లయితే ఫస్ట్ ఇయర్, సెకండ్ ఇయర్ కూడా మీ నేతృత్వంలో మరి కొనసాగుతున్నాయి. మరి ప్రస్తుతం విద్యార్థినుల పరిస్థితి ఎలా ఉంది, విద్యను ఎలా అందించబోతున్నారు, అలాగే ఎలా అందిస్తున్నారు, అలాగే మెను ప్రకారము భోజన వసతి కూడా ఎలా ఉంది, దీనికి సంబంధించినటువంటి వివరాలు అందజేయండి.
మా స్కూల్లో రీసెంట్ గానే జూనియర్ కాలేజ్ గా ప్రమోట్ అయ్యింది. ఇప్పుడు సెకండ్ ఇయర్ నడుస్తుంది సార్. అండ్ ఇప్పుడు మనకి ఇక్కడ పిల్లలు ఫోర్ not six ఉన్నారు. And one twenty five members మన మునిపల్లి డిగ్రీ కాలేజ్ లో అక్కడ మెర్జ్ అయ్యి చదువుకుంటున్నారు పిల్లలు. పిల్లలకి వన్ థర్టీ వరకే మనకి అన్ని క్లాసెస్ అన్ని కంప్లీట్ అయిపోతాయి. ఇంటర్మీడియట్ అయినా సరే, టెన్త్ వరకు అయినా సరే వన్ థర్టీ వరకు కంప్లీట్ గా క్లాసెస్ అని చెప్పిన తర్వాత two types of study hours ఉంటాయి. ఒకటి సూపర్వైజ్డ్ స్టడీ అవర్ అని, ఇంకొకటి సెల్ఫ్ స్టడీ అవర్ అని. సూపర్వైజ్ స్టడీ అవర్ లో teachers half of the members ఉంటారు సార్. అంటే వాళ్ళకి సబ్జెక్ట్ వైజ్ రొటేషన్ ఉంటుంది. సేమ్ సబ్జెక్ట్ టీచర్ ఎవ్రీడే ఉండకుండా సబ్జెక్ట్ వైజ్ రొటేషన్ ఉంటుంది.
పాఠశాలకు సంబంధించి మరి జూనియర్ కళాశాలకు సంబంధించి ఎంతమంది విద్యార్థినులు విద్యను అభ్యసిస్తున్నారు, మొత్తం ఉన్నటువంటి సంఖ్య ఎంత, అలాగే మరి బోధన బోధనేతర సిబ్బంది ఎంతమంది ఉన్నారు?
మొత్తం మనకు ఐదు వందల ముప్పై ఒక్క మంది స్టూడెంట్స్ సార్. అందులో ఫోర్ not six members ఇక్కడ, వన్ ట్వంటీ ఫైవ్ మెంబర్స్ మాకు మునిపల్లి డిగ్రీ కాలేజ్లో ఉన్నారు. బోధన సిబ్బంది ముప్పై ఐదు మంది ఉన్నారు. బోధనేతర సిబ్బంది మనకు తొమ్మిది మంది ఉన్నారు సార్.
అదే భోజనం అనేటువంటిది ఎన్ని గంటల నుండి ఎన్ని గంటలకు అందిస్తారు, అలాగే వాళ్ళకు స్టడీ అవర్స్ అని ఎప్పటి నుండి ఉంటుంది?
మార్నింగ్ టిఫిన్ అయితే సెవెన్ ఓ క్లాక్ కే start sir. Seven to seven forty five వరకు వాళ్ళ టిఫిన్ కంప్లీట్ అయిపోతుంది. సో సెవెన్ ఫార్టీ ఫైవ్ నుంచి ఎయిట్ లోపల వాళ్ళు అసెంబ్లీకి నిలబడి అసెంబ్లీ చేస్తారు. సో క్లాసెస్ అయిపోయిన తర్వాత twelve thirty to one thirty వరకేమో ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ వాళ్ళకి lunch. So one thirty to two two thirty eighth, ninth, tenth వాళ్ళకి లంచ్ నడుస్తుంది సార్ మనకి.
గత రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించి పదవ తరగతిలో ఉత్తీర్ణ శాతము, అలాగే మరి మాధ్యమిక ప్రథమ సంవత్సరంలో ఉత్తీర్ణత శాతం ఎలా ఉంది?
మనకి లాస్ట్ ఇయర్ పదో తరగతి వంద శాతం రిజల్ట్ ఉంది సార్. అందులో నలుగురికి టెన్ జీపీఏ వచ్చింది బాల్కొండ మండలంలో. బాల్కొండ మండలంలో మొత్తం ఐదు మందికి టెన్ జీపీఏ ఉంటే నాలుగు టెన్ జీపీఏలు కూడా మన స్కూల్వే. ఇంటర్మీడియట్ లో మనకు seventy three percent pass out ఉంది సార్.
మరి రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవ గత గడిచిన సంవత్సరానికి సంబంధించినటువంటి క్రీడల్లో రాణించినటువంటి బాలికలు, మరి ప్రస్తుతం కూడా క్రీడ క్రీడల్లో రాణిస్తున్నటువంటి బాలికలు ఏమన్నా ఉన్నాయా?
పిల్లలు కబడ్డీ మండల్ లెవెల్లో సెకండ్ ప్లేస్ లో వచ్చారు సార్. సో అందులోంచి పూజ, శిరీష స్టేట్ లెవెల్ కి సెలెక్ట్ అయ్యారు. ఒక్క అమ్మాయి వాలీబాల్ లో స్టేట్ లెవెల్ కి సెలెక్ట్ అయింది. అమ్మాయి రూప ఎనిమిదో తరగతి సార్.
అలాగే మరి క్రీడల్లో రాణించినటువంటి దుష్యంతాలు ఏమన్నా ఉన్నాయా?
క్రీడల్లో మన పిల్లలు ఆ, మండల్ లెవెల్లో అయితే ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు సార్. ఖోఖో ఖోఖోలో ఫస్ట్ ప్లేస్ లో ఉన్నారు, కబడ్డీలో సెకండ్ ప్లేస్ లో ఉన్నారు సార్. అట్లనే అథ్లెటిక్స్ లో రన్నింగ్ లో సెకండ్ ప్లేస్ వచ్చారు మన వాళ్ళు.
ప్రస్తుతము ఈ బిల్డింగ్ మరి ప్రభుత్వ పరమైందా లేకపోతే అద్దెకు కొనసాగుతుందా?
ఇది ప్రైవేట్ బిల్డింగ్ సార్. మనం నెల నెల అద్దె కడుతున్నాం ఇక్కడ. అయితే మాకు ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ బిల్డింగ్ శాంక్షన్ చేసే ఆలోచనలో ఉంది. సో అది శాంక్షన్ అయిన తర్వాత ఇమీడియట్ గా షిఫ్ట్ అయ్యే ఆలోచన ఉంది సార్ మాకు.
ప్రస్తుతము మరి శాశ్వత బిల్డింగ్ నిర్మించడానికి ప్రభుత్వ పరంగా మరి మీ శాఖ పరంగా ఏమైనా మరి సన్నాహాలు జరుగుతున్నాయా? మరి దానికి సంబంధించినటువంటి ఏమన్నా మీ దగ్గర మరి ఉత్తర్వులు కానీ వచ్చాయా?
ఉత్తర్వులు అయితే ఇంకా రాలేదు సార్. కాకపోతే మన వైపు నుంచి మనం ఆర్సీఓ సార్కును కలెక్టర్ కి లెటర్ పెట్టాం, మనకి సొంత బిల్డింగ్ కావాలి అనేసి లెటర్ పెట్టాం సార్. సో అది అప్రూవల్ లో ఉంది ఇంకా.